వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మనం అంచనా వేసిన విధంగానే బంగాళాఖాతంలో నిన్న ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది బలపడి అల్పపీడనంగా మారింది. ఇది ప్రస్తుతం అయితే మనకి వెస్ట్ బెంగాల్ దగ్గర, ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ఒడిశా బార్డర్ ప్రాంతాల్లో కొనసాగుతుంది. అంటే బాలాసూర్ కానీ కోల్కతా కానీ ఈ ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే ఒక అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఒడిశా కానీ వెస్ట్ బెంగాల్ కానీ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మన ఏపీలోని ఉత్తరాంధ్ర జిల్లాల్లో నిన్న రాత్రి నుంచి కూడా ఒక మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, అలాగే మన్యం జిల్లాలు కానీ, అలాగే విశాఖపట్నం నగరం కానీ, కాకినాడ కానీ, ఇలాంటి ప్రాంతాలు, రాజమండ్రి కానీ, ఇలాంటి చోట్ల నిన్న రాత్రి నుంచి కూడా వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. ఇక ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల మనకి వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు ఏపీలోని కోస్తా ప్రాంతాలు, అలాగే రాయలసీమలోని కర్నూలు లాంటి ప్రాంతాలు, అలాగే ఇటు మనకి తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం లాంటి ప్రాంతాలు, అలాగే మహబూబ్ నగర్ లాంటి ప్రాంతాలు చాలా చోట్ల మనకి ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది ఈ రోజు అనే దాని గురించి తెలుసుకునే దానికంటే ముందుగా అసలు శ్రీశైలం డ్యామ్ దగ్గర ప్రస్తుతం ఎంత నీటి నిల్వ కొనసాగుతుంది, ఎంత నీటి మట్టం కొనసాగుతుంది అనే దాని గురించి ఒక అప్డేట్ చూసి ఆ తర్వాత జిల్లాల్లో భారీగా ఎంత ఎంత వర్షం అయితే ఈ రోజు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. దాదాపు శ్రీశైలంలోకి 1,35,000 క్యూసెక్ల ఇన్ఫ్లో అయితే కొనసాగుతుంది. ఓవరాల్ గా మనకి శ్రీశైలం డ్యాము నీటి మట్టం 885 అడుగులైతే మనకి దాదాపుగా 870 అడుగులకి చేరుకోవడం అయితే జరిగింది. అంటే కేవలం ఇంకా 15 అడుగుల నీటి మట్ట సామర్థ్యం మాత్రమే అయితే మనకైతే కంప్లీట్గా శ్రీశైలం డ్యామ్లో అయితే ఉంది. కాబట్టి వచ్చే వారం రోజుల్లోనే కంప్లీట్గా శ్రీశైలం డ్యామ్ నిండిపోయి గేట్లు కూడా ఓపెన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే పూర్తి స్థాయి నీటి సామర్థ్యం శ్రీశైలంకి మనకి 215 టీఎంసీల పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఉంటే ప్రస్తుతం అయితే 140 టీఎంసీలు అయితే నీటి నిల్వ అయితే ప్రస్తుతం అయితే శ్రీశైలం డ్యామ్కి అయితే చేరుకోవటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా శ్రీశైలం డ్యామ్ దాదాపు 70% వరకు అయితే నిండిపోయింది. మరొక 20-25% నిండిన తర్వాత ఒక వారం రోజుల్లోని శ్రీశైలం డ్యామ్ గేట్లు ఓపెన్ చేసి నాగార్జున సాగర్, పులిచింతలకు నీళ్లు మెల్లిమెల్లిగా విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా శ్రీశైలం వైపుగా ఆల్మట్టి, నారాయణపూర్, అలాగే మరొక పక్కన మనకి జూరాల కంప్లీట్ గా నిండుకుండలా మారింది. ఇటు జూరాల నుంచి, సుంకేసుల నుంచి, రెండు పక్కల నుంచి దాదాపుగా 1,35,000 క్యూసెక్ల వరకు ఇన్ఫ్లో అయితే శ్రీశైలం డ్యామ్కి అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ రోజు ఉదయం సమయానికి 870 అడుగులకైతే శ్రీశైలం డ్యామ్ అయితే చేరుకోవడం అయితే జరిగింది. 140 టీఎంసీల వరకు అయితే ప్రస్తుతం అయితే నీటి నిల్వ అయితే కొనసాగుతుంది. ఇది శ్రీశైలం అప్డేట్. ఇక ముఖ్యంగా భద్రాచలం దగ్గర గోదావరి కూడా రానున్న వారం రోజుల్లో క్రమక్రమంగా పెరగబోతుంది. ఛత్తీస్గఢ్లో అలాగే ఉత్తర తెలంగాణలో, ఈవెన్ ఉత్తర తెలంగాణలో మనకి జూలై 1వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో చాలా ప్రాంతాల్లో ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, అలాగే ఇటు నిర్మల్ లాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలని మనం చూడబోతున్నాం. కాబట్టి ఈ అల్పపీడనం అనేది ముఖ్యంగా ఛత్తీస్గఢ్ కానీ ఉత్తర తెలంగాణలో, మధ్యప్రదేశ్లో భారీ వర్షాల వల్ల భద్రాచలం దగ్గర కూడా ఒక వారం 10 రోజుల్లోనే క్రమక్రమంగా గోదావరి మెల్లిమెల్లిగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ అల్పపీడనం ప్రభావంతో ఒడిస్సా కానీ, అలాగే ఇటు వెస్ట్ బెంగాల్ కానీ, జార్ఖండ్ కానీ, ఛత్తీస్గఢ్ ఈ రోజు అతి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ఈ రాష్ట్రాల్లో ఉండబోతున్నాయి. అలాగే ఏపీలోని ఇటు అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లాలో ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ఇప్పటికే మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం చూస్తున్నాం. గత 2 రోజులుగా చాలా ప్రాంతాల్లో ఎండలు చూసినప్పటికీ ఈ రోజు అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే విజయవాడ కానీ, అలాగే ఇటు కాకినాడ కానీ, విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం లాంటి, గుంటూరు లాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల మనం చల్లటి వాతావరణాన్ని అయితే చూస్తున్నాం. కాబట్టి సాయంత్రం సమయంలో ఇప్పుడు ప్రస్తుతం కొంచెం తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయం అయ్యేసరికి చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మనము ఈ జిల్లాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే బాపట్ల జిల్లా కానీ, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల ఒక అరగంట వరకు మంచి వర్షం కూడా పడే అవకాశం ఉంది. ఇక నిన్న మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలను అయితే నిన్న రాత్రి సమయంలో చూసాం. ఒక ప్రకాశం జిల్లానే కాదు, రాజమండ్రి వైపుగా, అలాగే నిన్న ప్రకాశం జిల్లాలోని పలు భాగాలు, అలాగే మనకి రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, ఖమ్మంకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాలు, అలాగే శ్రీకాకుళం లాంటి ప్రాంతాలు, అలాగే నగరి, పుత్తూరు, తిరుపతికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో నిన్న రాత్రి సమయంలో ఒక మోస్తరు నుండి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసాము. ఇక మనం చూసుకుంటే రాయలసీమలోని కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడపలోని పలు భాగాలు, అలాగే మనకి ప్రకాశం, నెల్లూరు జిల్లా, బాపట్ల జిల్లాలో ఒక మోస్తరు వర్షం ఉండబోతుంది. ఒకటి రెండు చోట్ల ఒక మంచి వర్షం కూడా ఒక అరగంట నుంచి ఒక గంట వరకు ఒక మంచి వర్షం కూడా పలు ప్రాంతాల్లో ఉంటాయి. అన్ని ప్రాంతాల్లో లేనప్పటికీ పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. కర్నూలు సిటీలో వర్షం అయితే ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఉండే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అనంతపురం కానీ, సత్యసాయి జిల్లా కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే అన్నమయ్య జిల్లా, ఈ జిల్లాలో అల్పపీడనం ప్రభావం చాలా తక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే మనకి అల్పపీడనం ఎక్కడో మనకి కోల్కతా దగ్గర ఉంది. కోల్కతా అనేది మనకి వైజాగ్కి చాలా దగ్గర ప్రాంతము, కాకినాడకి చాలా దగ్గర, అలాగే మనకి శ్రీకాకుళంకి దగ్గర. కానీ తిరుపతి అనేది, చిత్తూరు అనేది చాలా దూరమైన ప్రాంతం. కాబట్టి మనకి ఎప్పుడైనా అల్పపీడనం కానీ, వాయుగుండం కానీ, తుఫాన్ కానీ ఏర్పడిన సందర్భంలో ఎక్కువగా దగ్గరగా ఉన్న ప్రదేశాల్లోనే వర్షాలు ఉంటాయి. దూరంగా ఉన్న ప్రదేశాల్లో భారీ ఈదురుగాలులు, అలాగే చల్లటి వాతావరణం, పైకి ఆకాశం వైపుగా చూస్తే వర్షం పడుతుందేమో అన్నట్లుగా ఉంటుంది, కానీ అంత వర్షం అయితే ఉండదు. కాబట్టి చిత్తూరు కానీ తిరుపతి ఇలాంటి ప్రాంతాలు మనకి చల్లటి వాతావరణం ఉంటుంది. ఒకటి రెండు చోట్ల ఒక అరగంట వరకు ఒక మంచి వర్షం అయితే ఉండొచ్చు. ఇటు రాయలసీమలోని అనంతపురం కానీ, చిత్తూరు కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే ఈ జిల్లాల్లో ఒక అరగంట వరకు ఒక వర్షం అయితే ఉండొచ్చు సాయంత్రం లేదా రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో. 100 ప్రాంతాలు ఉంటే ఒక 10 నుంచి 20 ప్రాంతాల్లో, కానీ కర్నూలు, కడప జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో మనము ఒక మంచి వర్షం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనకి ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో ఇటు విజయవాడ వైపుగా ఏలూరు, కాకినాడ, గుంటూరు కానీ, ఒంగోలు లాంటి ప్రాంతాలు కానీ, అలాగే ఇటు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, హైదరాబాద్ నగరం కానీ ఇలాంటి ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, మహబూబ్ నగర్, హైదరాబాద్ కానీ, అలాగే ఇటు వరంగల్ లాంటి ప్రాంతాలు, అలాగే మహబూబ్ నగర్ కానీ, అలాగే నిజామాబాద్, మెదక్ ఇలాంటి ప్రాంతాల్లో కానీ, ఉత్తర తెలంగాణలో పలు చోట్ల కూడా మనకి ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. అలాగే ఒకటి రెండు చోట్ల ఒక అరగంట వరకు మంచి వర్షం కూడా ఉండబోతుంది. హైదరాబాద్ నగరంలో కూడా సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఒక మోస్తరు వర్షం, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా చూడొచ్చు. కాబట్టి ఓవరాల్ గా అల్పపీడనం ప్రభావంతో కొంతమేర అతి భారీ వర్షాలు లేనప్పటికీ ఒక మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా మనము ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా అప్డేట్. ఓవరాల్ గా మనకి ప్రధాన నగరాలైన విజయవాడ, ఏలూరు, అలాగే రాజమండ్రి కానీ, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, అలాగే గుంటూరుతో పాటుగా ఇటు మనకి కాకినాడ కానీ, అలాగే హైదరాబాద్ నగరం, ఖమ్మం లాంటి ప్రాంతాలు, కర్నూలు ఇలాంటి ప్రాంతాల్లో ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూడొచ్చు. ఇది ఓవరాల్ గా అప్డేట్. మన ఛానల్ ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 10 రోజుల నుంచి మనం చెప్తున్నాము 28, 29 తారీఖులో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని.
ఆ విధంగానే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఈ రోజు చాలా చోట్ల చల్లటి వాతావరణం కొనసాగుతుంది. సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చాలా చోట్ల ఒక మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాలు ఉంటాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.